నమస్కారం అందరికీ. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ముద్దపప్పు ఆవకాయ ప్లస్ దొండకాయ ప్లస్ బీరకాయ. దొండకాయ బీరకాయ ఎవరైనా కలుపుకొని ఎప్పుడైనా కుక్ చేశారా? చేస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అద్రిపోయింది. నాకెవరు చెప్పలేదు, నేనే డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసిన. ఓ my God, రెండు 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 ప్లేట్లు ఇలా లాగించేసాను అనమాట. సీరియస్లీ అంత బాగుంది. ఇందాకే తిన్నా, మీరు నమ్మినా నమ్మకపోయినా మళ్ళీ ఇంకొకసారి ఒక పట్టు పట్టేస్తామని మళ్ళీ ముద్దపప్పు ఆవకాయతో కూడా ఇంకోసారి తినొచ్చు కదా అని ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం మీకు అసలు చెప్పాల్సిన అవసరమే లేదు అనుకోండి. ఆబ్వియస్లీ అందరికీ తెలుసు ముద్దపప్పు ఆవకాయ ఎంత బాగుంటుందో. కానీ ఆవకాయ నిజంగా అమృతంలా ఉంటుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. కొత్త ఆవకాయ పెట్టి ఒక నెల రోజులు కూడా అయిందో లేదో టూ కేజీ లేపేసా. టూ కేజీ అంటే మామూలు విషయమా? ఆవకాయ అది కూడా ప్రతి ఒక్క కర్రీలో ఒక ముద్ద పక్కా ఉండాలన్నమాట. ఏ కర్రీ చేసినా సరే, నాన్ వెజ్ అయినా పర్లేదు వెజ్ అయినా పర్లేదు, నాకు సంబంధమే లేదు, పక్కాగా మ్యాంగో పికిల్ ఉండాల్సిందే నా ప్లేట్లో. అలా అనుకొని తినేసా. కానీ చాలా బాగుందండి నిజంగా, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా అక్క పప్పు చేస్తుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు అంత బాగా కుదరదు, బట్ ఓకే నేను కూడా బాగా చేస్తాను. మా మమ్మీ అయితే ఇక చెప్పొద్దు అసలు. మా మమ్మీ ప్రతి దాంట్లో ఆకుకూరలు ఆకుకూరలు <laughs> వంకాయ ఆలుగడ్డ ఆకుకూరలు, మళ్ళీ మెంతెం కూర, సోరకాయల మెంతెం కూర, బీరకాయల మెంతెం కూర, పప్పులో మెంతం కూర, గోంగూర పప్పు, మెంతెం కూర పప్పు, ఇంకా చుక్కకూర పప్పు, పాలకూర పప్పు, లేదంటే తోటకూర, ఇలా మొత్తం ఆకుకూరలు చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ చేసేది ఒక వన్ డేలో. ఆలుగడ్డ చేసినప్పుడు కూడా ఆలు మేతి, అట్లా ఆలు పాలక్, ఇలా ప్రతి దాంట్లో కూడా ఆకుకూరలు బాగా వేసేది. ఒక టూ త్రీ రకమైన చేసేది వంటకాలు ఒక రోజులో. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది అనమాట. అలవాటు అంటే చేయడం కాదు, తినడం కూడా. <laughs> మా మమ్మీ ఇంకొక ముద్ద పెట్టుకోబెట్ట, ఇంకొక ముద్ద తినవా అని. నేను తింటుంటే మా మమ్మీ చాలా అంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతుండే. మా ఇంట్లో ఎవరు <laughs> పెద్దగా తినరు, నేను ఒక్కదాన్నే తింటా. ఆ తినడం మా మమ్మీకి ఇష్టమో ఏమో మరి, తింటుంటే బేటా ఇంకొక ముద్ద తిను బేటా, ఇంకొక ముద్ద. మా డాడీ తిడుతుండే ఊకే, ఎందుకు అంతగానం పెడుతున్నావు, ఫ్యాట్ అయిపోతుంది అట్లా తిన, వద్దన్నప్పుడు వదిలేయచ్చు కదా అని, టేస్ట్ బాగుంటుంది కదా అని నేను కూడా లాగించేస్తాను. మా మమ్మీ తినమంటే వద్దు అని అనలేక, ఎంత టైట్గా ఉన్నా సరే, కడుపు ఫుల్ అయిపోయినా సరే ఇంకొక ముద్ద తిన అని అంత ప్రేమగా అడిగేసరికి నేను వద్దు కాదు అనలేను తెలుసా. ఖచ్చితంగా తినేస్తుండే. ఒక్క ముద్ద ఒక్క ముద్ద వెళ్ళి <laughs> ఇంకొక ప్లేట్ అయిపోతుండే. <laughs> అలాంటి ప్లేట్లు ప్లేట్లు లాగించి లాగించి ఇప్పుడు కూడా అదే అలవాటు అయిపోయింది. ఒక్క ప్లేట్తో నేను అస్సలు వదలనే వదల. ఒక టూ ఒక్కసారి కూర్చున్నా అంటే రెండు ప్లేట్లు త్రీ ప్లేట్స్ లాగించేయాల్సిందే, అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. అంత ఇష్టం అన్నమాట నాకు ఫుడ్డు. కానీ పప్పు అయితే చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఇంక ఇది మా అక్క పంపించింది అనమాట, వాళ్ళ ఇంట్లో పండించిన పప్పు. ఇక వదులుతామా, మంచిగా కమ్మగా వండుకొని హ్యాపీగా తింటున్నా. యాక్చువల్లీ పప్పుచారు కూడా చేయాలి, అందుకే దాంట్లో నుండి కొంచెం ముద్దపప్పు తీసేసుకున్నాను అనమాట. <laughs> దీంట్లో ఆవకాయ మాత్రం ఓ my God, pickle ఆవకాయ ముక్క పచ్చ అంటారు కదా, మీరు పచ్చ అంటారో లేదో నాకైతే తెలీదు, నాకైతే ఆవకాయ పచ్చ అది కొరికి తింటుంటే వావ్, స్వర్గం అసలు నిజంగా, అమృతంలా అనిపిస్తుంది నాకైతే ఎప్పుడైనా సరే. ఇంకొకటి ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, నేను బాసరాకి వెళ్ళినప్పుడు two thousand fifteen I think, అప్పుడు అది వైశ్య సంఘం అనుకుంటా, అక్కడ తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ సత్రంలోకి వెళ్ళిన అప్పుడు మాత్రం పెసరపప్పు వండారండి. ఓ my God, ఏం టేస్ట్ అసలు, అంత మంచిగా నేను ఇప్పటివరకు ఇంకెక్కడ తినలే. అదే లాస్ట్ అండ్ ఫైనల్ అయిపోయింది. ఆ టేస్ట్ ఇంకెక్కడ కుదరలేదు, అంత బాగా చేశారు నిజంగా. చాలా అంటే చాలా బాగుండే, నాకు చాలా నచ్చింది. ఇంకా చాలా మిస్ అవుతున్నాను కూడా దాన్ని. ఆ పప్పు చాలా బాగుండే.